సచ్చిదానంద అంటే సచ్చిదానంద స్వామి యొక్క అంతర్యాత్ర అని అర్థం వస్తుంది. లేదు అంటే సత్ చిత్ ఆనంద స్వరూపుడైనటువంటి ఆ ఇది అని కూడా వస్తుంది. ఆ రకంగా అది చేయడము, ఆ పుస్తకం రాయడము, ఆ తర్వాత ఆ మహాత్ముడు ద్వారా నాకు గత జన్మ సంస్కారాలను శుద్ధి చేయడం కోసం ఒక విగ్రహ ప్రతిష్ఠ చేయమనడం, దాన్ని చేసిన తర్వాత నా సంస్కారాలు తొలగించబడి ఏకాంత సాధన అప్పుడు వచ్చింది. అంతకు పూర్వం నేను ఏమనుకునేవాడిని, నా పేరు చివర ఏవో రెండు అక్షరాలు ఉంటే నేను ఆ కులానికి చెందినవాడిని అనుకునేవాడిని. కానీ వేదానుష్ఠానంలోకి వెళ్ళి ఏకాంత సాధనలోకి వెళ్ళిన తర్వాత నా జీవితంలో 30 సంవత్సరాలు నేను శూద్రుడిగా జీవించానని అప్పుడు అర్థమైంది. ఆ తరువాత నేను ఒక టీచర్గా పనిచేస్తూ ఏదో ఇది చేస్తున్నప్పుడు అనేక జ్ఞానాలను సమకూర్చుకోవడం, నాకు తెలిసిన దాన్ని ఇతరులకు పంచడం సాంకర్య వయసు స్థితి అని తెలిసింది. వేదానుష్ఠానాన్ని ఆచరిస్తూ, సూర్యోపాసన చేస్తూ, సంధ్యావందనాన్ని అనుసరిస్తూ, హోమ విధిని ఆచరిస్తూ, సోహం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు మనము క్షత్రియత్వంలో అడుగు పెట్టామని తెలిసింది. నాకు చిన్న వయసులో పేరూరు, ముంగండ మొదలైన ప్రాంతాల్లో ఏ వేదనాదాన్ని అయితే విని నేను దాని పట్ల ఆసక్తిని పొందించుకున్నానో దాన్ని సామాన్యులకు కూడా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలనే సంకల్పంతో రెండు గ్రంథాలు, హిమాలయ మహాత్ముల వేద విజ్ఞాన సంహిత, హిమాలయ మహాత్ముల వేద జ్ఞానము రాసి వాళ్ళకి పంచి నేను బ్రహ్మత్వంలోకి అడుగుపెట్టానని అప్పుడు అర్థమైంది. ఆ సమయంలోనే అయినటువంటి మంత్ర దర్శనం ఇది. ఓం అంటే ఆది ప్రణవనాదం, సృష్టికి ఆది ప్రణవోపాసన ఓంకారం ద్వారానే సాధ్యం. ఈ సృష్టికి మూలాన్ని బ్రహ్మజ్ఞానులు ఓంకారంగా భావన చేస్తారు. ఐం అంటే జ్ఞాన స్వరూపం. అనేక జ్ఞానాలు ఉన్నాయి. అన్ని జ్ఞానాల్లోకి ఎప్పుడూ సత్యము నిత్యమైనటువంటి జ్ఞానము బ్రహ్మజ్ఞానం.
నేను బ్రహ్మమునే అనుకోవడమే నిజమైన జ్ఞానం. హ్రీం అంటే శక్తి స్వరూపం. ఆ శక్తి చైతన్య రూపంలో ఉంటుంది, పైనుంచి మన వరకు ఉంటుంది, మనలో ఉన్న చైతన్యమే అందరిలోనూ ఉంటుంది. మనం ఎవరికి వేరు కాదనే భావన కలగజేస్తుంది. ఆ తర్వాత శ్రీం అంటే ఐశ్వర్యం, నిజమైనటువంటి ఐశ్వర్యం వైరాగ్యం.
ఐశ్వర్యం.
అంతేకాకుండా తృప్తే నిజమైనటువంటి సంపద. అందుకోసం శ్రీ. ద్రామ్ అంటే గురుమార్గ యొక్క తత్వరూపాన్ని సూచించేటటువంటి బీజాక్షరం అది. ఇక దత్త అంటే ఎంతమందికి ఇచ్చినా తరగనిది, ఎందరికి పంచినా ఇంకా అలాగే ఉండేది, అది బ్రహ్మమే. బ్రహ్మమన్నా దత్తుడన్నా ఒక్కటే, వేరు కాదు. అహం దత్త అహం దత్తోహం. అహం అంటే నేను. అన్ని సాధనల యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే నేను బ్రహ్మమునే.
పంచాక్షరి మంత్రం చూసారా?
అది ఆ రకంగా దీన్ని అష్టాక్షరి ఇది అప్పుడు నాకు అష్టాక్షరి గురువు గారు చెప్పిన 12 సంవత్సరాల తర్వాత ఈ సాధన పరివ్రాజక దీక్షలు అనేక చోట్ల తిరిగి ఈ అందరినీ మహాత్ములందరినీ కలిసిన తర్వాత
పంచాక్షరి. సో ఇప్పుడు ఈ మంత్ర సాధన చేస్తుంటే సృష్టి గురించి తెలుస్తుంది, జ్ఞానం వస్తుంటది, లక్ష్మి వస్తుంటది, లాస్ట్కు అహంకారం పోతుంటది. తత్ర ద్వారా
అంతేకాదు నేను బ్రహ్మమునే అని తెలుసుకోవడమే కదా అన్ని సాధనల యొక్క మూల లక్ష్యం. నీకు భక్తి మార్గాన్ని అనుసరించిన భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటారు.
నేను అని
భక్తి నీకు ఎలా స్థిరపడుతుంది? జ్ఞానం ఉన్న భక్తే నిన్ను సరైన దిశలో తీసుకెళ్తుంది. లేకపోతే మనల్ని అంధవిశ్వాసాల వైపు తీసుకెళ్ళొచ్చు, మూర్ఖత్వం వైపు తీసుకెళ్ళొచ్చు.
అవును.
ఈ భక్తి జ్ఞానం ఉన్నది వైరాగ్యం వైపు తీసుకెళ్ళాలి, సంపదల వైపు తీసుకెళ్ళకూడదు. అందుకనే మహాత్ములు ఎప్పుడు కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాల వైపు వెళ్ళండి అని చెప్తారు.
జ్ఞాన వైరాగ్య
అది ఈ రకంగా ఈ దీని ప్రతిష్ట ఇలా జరిగింది స్వామి.
చాలా చాలా స్వామీజీ నిజంగా కూడా నాకు జ్ఞానోదయం ప్రపంచానికి చాలా మందికి జరుగుతుంది.
మీకు చెప్పిన దానికి సమాధానం వచ్చిందని అనుకుంటాను.
ఈ తత్వం లోతైనటువంటి యొక్క, ఎందుకంటే వారు చెప్పారు మీరు మొదట్లోనే వారు సర్వవ్యాపకుడు అని, తర్వాత పోతే అసలు సృష్టి గురించి కూడా చెప్పారు ఇందులో. వారు ఎప్పటి వారు ఏమిటి ఎన్ని ఉన్నాయి అన్ని చెప్పుకుంటూ సీతమ్మ వారు రాముల వారు అరణ్యవాసం చేస్తున్నప్పుడు దండకారణ్యంలో వారిని దర్శనం చేసుకున్నారు. అనసూయామాత కొంత శక్తిని సీతమ్మ వారికి ఇచ్చింది అనే చెప్పే విషయం నేను ఎక్కడ వినలేదు, చదవలేదు, నాకు తెలియదు. చాలా మంది తెలుసు కావచ్చు.
ఆమె సంవత్సర కాలం ఉన్నా ఆ దుస్తులు పాడవకుండా ఉండడానికి, ఆవిడ శరీరం వేరే రకంగా మారకుండా ఉండటానికి మహాసాధ్వి అనసూయమాత యొక్క ఆశీస్సులు.
చాలా నిగూఢమైనటువంటి యొక్క రహస్యాలు మీరు చెప్పారు. దత్త తత్వం ఏమిటో బోధించారు. తర్వాత మీ గురువు గారు మీకు కనిపించి వారి నామాలు తెలియదు అయినా ఒక గురువు యొక్క అభిమానం, గురువు మీద
హనుమాన్ గుహ మహాత్ములనే భావన చేసుకుంటాం. హనుమాన్ గుహ మహాత్ములు.
గౌరవం పట్ల ఒక గురువును మీరు ఏర్పాటు చేసిండ్రు. మేము దర్శించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇక్కడ స్థాపించబడి ప్రతిష్ఠించబడ్డారో ఈ సాకార రూపంలో వారు నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం. కానీ సాకారంగా ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు మీరు ఇక్కడ పెట్టవలసి వచ్చిందో చెప్పారు. అది చాలా చాలా రహస్యాలు మాకు తెలియజేశారు. మీకు ఎన్ని ఎన్ని నమస్కారాలు తెలియజేసినా తక్కువనే స్వామి. మీ యొక్క సాష్టాంగ హృదయపూర్వకమైనటువంటి యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. నాకు.